మనలో చాలా మందికి ర్యాలీలో ఉన్న శ్రీ జగన్మోహిని కేశవస్వామి గుడి గురించి తెలిసే ఉంటుంది. ఇక్కడ ఆ మహావిష్ణువు ముందు నుండి పురుష రూపంలో చతుర్భుజాలతో శంఖం, చక్రం, గద మరియు మంత్ర పర్వతాన్ని ధరించి ఉంటారు. వెనక నుండి స్త్రీ రూపంలో జడకొప్పు, చీరకట్టు, కాళ్లకు గజ్జెలు, పుట్టుమచ్చలతో ఉంటారు. ప్రత్యేకించి ఈ గుడిలో భక్తులు గర్భగుడిలోనికి ప్రవేశించి విగ్రహాన్ని దర్శనం చేసుకుంటారు. అయితే ఈ గుడికి వెళ్ళినప్పుడు నాకు ఒక సందేహం కలిగింది. ఎందుకు mahavishnu ముందు నుండి జగన్మోహినిగా, వెనక నుండి mahavishnuగా దర్శనం ఇవ్వలేదు అని. ఎలాగైతే సందేహం తీరాలని మరోసారి ఆ గుడి స్థల పురాణాన్ని చదివాను. అయితే ఆ స్థల పురాణంలోనే ఆ గుడి రహస్యం కూడా దాగుంది. అదేమిటంటే, మోహినీదేవి సముద్ర మంథనం నుండి వచ్చిన అమృతాన్ని దేవతలకు పంచిన తర్వాత మహాశివుడు మోహినీదేవి అందానికి మోహితుడై తన వెనకనే కైలాసాన్ని వదిలి వెళ్తూ ఉంటాడు. mahavishnu మహాశివుణ్ణి తన మాయ నుండి బయటికి తేవాలని ర్యాలీ ప్రదేశంలో మోహినీదేవి తల నుండి ఒక పువ్వు కిందకు పడుతుంది. కథలో ఇప్పటివరకు మోహినీదేవి వెనుకనే మహాశివుడు ఉన్నాడు. కానీ కింద పడిన పువ్వు సువాసన పీల్చిన తర్వాత మహాశివుడు ఆ మోహం నుండి బయటకు వచ్చి ఇప్పుడు పూర్తిగా తన వైపుకి తిరిగిన మోహినీదేవిని చూస్తాడు. కానీ ఇప్పుడు మహాశివుడికి శంఖ చక్ర గదాధారి అయిన mahavishnu దర్శనమిస్తారు. ర్యాలీలో ఉన్న శ్రీ జగన్మోహిని కేశవస్వామి గుడిలో ఉన్న స్వయంభూ విగ్రహం ఆ మహాశివుడికి ఎలాంటి దర్శనమైతే ఇచ్చారో మనకు కూడా అలాంటి దర్శనమే ఇస్తున్నారు. ఈ స్థల పురాణంలో ఇంకో అద్భుతమైన డీటెయిలింగ్ కూడా ఆ ప్రదేశంలో ఉంది. అదే ఆ గుడికి ఎదురుగా ఉన్న ఉమా కమండలేశ్వర స్వామి, స్వయానా ఆ బ్రహ్మ కమండముల నుండి తీసిన నీరుతో వెలసిన స్వయంభూ శివలింగం. ఒక రకంగా ఇవాల్టికి ఆ మహాశివుడికి మోహినీదేవి రూపంలో ఉన్న ఆ mahavishnu దర్శనమిస్తున్నట్టు ఉంటుంది. మీకు కూడా నాకు కలిగిన సందేహమే కలిగి ఉంటే కమెంట్ చేయండి. ఇలాంటి మరింత కాంటెంట్ కోసం IMPACT FRAMESని సబ్స్క్రైబ్ చేసుకోండి.